Fibruary ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి శివరాత్రి రానుంది. ఈ శివరాత్రి రోజున మర్చిపోకుండా biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ధనధాన్యాలకి మీకు సంవత్సరమంతా కూడా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
లోటు అనేది ఉండదు. శివరాత్రి అనేది చాలా పవర్ఫుల్, అది అందరికీ తెలిసినదే. శివరాత్రి ఎంతటి శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. శివరాత్రి రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలకి మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశ వ్యాప్తంగా పరమశివుణ్ణి అత్యంత ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అలానే పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు శివరాత్రి. ఈ శివరాత్రి రోజున శివయ్యను పూజించటం వల్ల ఖచ్చితంగా ఎవరు ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు, ఇక శివరాత్రి రోజున ఉపవాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఉపవాస దీక్ష అన్నింటిలాగా ఉండదు. అంటే ప్రతి శివరాత్రి రోజున ప్రత్యేకంగా ఉపవాసం అనేది ఉంటుంది. ఈ ఉపవాసాన్ని పాటించిన వారి ఇంట ఇక ఈ శివరాత్రి రోజున ప్రత్యేకించి ఉపవాసానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఉపవాసాన్ని ఎవరైతే పరమ పవిత్రంగా చేస్తారో, ఆ ఉపవాస దీక్షను ఎవరైతే అత్యంత శ్రద్ధగా పూర్తి చేస్తారో వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే ఉపవాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఇక శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి ముఖ్యంగా రుద్రాభిషేకం అంటే శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం కనుక శివరాత్రి రోజున రుద్రాభిషేకం చేస్తే ఆ నీలకంఠుని యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. రుద్రాభిషేకం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం.
అలానే రుద్రాక్షలతో కాకపోయినా పంచామృతాలతో కూడా అభిషేకాన్ని చేయవచ్చు. అంతేకాదు, శివరాత్రిని దేశవ్యాప్తంగా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఆ పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఎలాంటి తీరని కోరికలు అయినా సరే తీరిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. పరమేశ్వరుని అనుగ్రహం ఒక్కటి ఉంటే జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. అంతేకాదు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే మనం అంటే అన్ని దారులు మూసుకుపోయినా సరే ఉపవాస దీక్షను చేసిన వారికి ఖచ్చితంగా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున. అయితే సాధారణ ఉపవాస దీక్షకి శివరాత్రి రోజు చేసేటటువంటి ఉపవాస దీక్షకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే సాధారణ రోజుల్లో మనం ఉపవాసాన్ని చేస్తూ ఉంటాము. కానీ అలా సాధారణ రోజుల్లో చేసేటటువంటి ఉపవాసం అనేది మనం మామూలుగా అదే రోజు ఉపవాస దీక్షను పూర్తి చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ ఉపవాసం అలా కాదు. మనం ఒక రోజు మొత్తం కూడా పూర్తి పరమేశ్వరుని యొక్క ధ్యానంలో ఉండి ఆ పరమేశ్వరుని యొక్క నామస్మరణ ఉదయం నుండి రాత్రి రో రాత్రి వరకు అడే మొత్తం కూడా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ పరమేశ్వరుని యొక్క భజనలు కీర్తితో ఆ స్వామివారిని ప్రసన్నం చేసుకుంటూ స్వామివారికి ఇష్టమైన వంటలు, బిల్వదళాలు, ఆకులు, పూలు, అలానే ప్రసాదాలను, అలానే అభిషేకాలను చేసి ఆ తరువాత మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమిస్తాము. అయితే ఈ ఉపవాస దీక్ష ప్రారంభించిన వారు పాలు పండ్లతో ఉపవాస దీక్షను పూర్తి చేసుకున్నట్లు అయితే మంచిది. కొంతమంది పాలు పండ్లు కాకుండా ఉప్పు కారం వేసినటువంటివి కూడా తింటూ ఉంటారు. అలా తినకూడదు. అది ఒకవేళ మీరు అంటే ఉపవాసం చేయలేనటువంటి స్థితిలో ఉన్నా సరే కానీ భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజించి ఆ తరువాత అంటే నియమంగా వంట చేసుకొని, అంటే శుచిగా స్నానం ఆచరించి నియమంగా వంట చేసుకొని మూడు పూటల భోజనం చేసి అయినా పరమేశ్వరుణ్ణి పూజించవచ్చు. అంటే ఉపవాస దీక్షను చేస్తూ చేస్తూ చెయ్యలేకపోయాము అంటే చే చెయ్యాలి అని ఉంది కానీ చేయటం వీలు కాదు అనుకునేవారు ఇలా కూడా చేయవచ్చు. ఇక పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి పుష్పాలలో నీలిరంగు శంకు పుష్పాలు, ఉమ్మెత్త పుష్పాలు, అలానే బిల్వదళాలు. ఇక రుద్రాభిషేకం అంటే రుద్రాక్షలు, తరువాత పంచామృతాలతో అభిషేకాన్ని చేస్తూ ఓం నమః శివాయ అని స్మరిస్తూ స్వామివారిని పూజించినట్లు అయితే ఆ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అయితే శివరాత్రి రోజున biyyam dabbalo ఇది ఒక్కటి వేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, kotiswarulu గా మారిపోతారు. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి. biyyam అంటే అన్నపూర్ణాదేవితో సమానం. పూర్వకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు సాక్షాత్తు పరమశివుడు పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి అన్నపూర్ణాదేవి అంటే నివసించేటటువంటి ప్రదేశం ఏది అంటే biyyam డబ్బా. కనుక ఆ biyyam dabbalo shivaratri రోజున ఇది వేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారుతారు. సిరి సంపదలకి అసలు లోటు అనేది ఉండదు. ఇక డబ్బులు అనేవి వస్తూనే ఉంటాయి. ధనం అనేది ఎప్పుడూ ఇంట్లో నిలకడగా ఉంటుంది. కష్టాలు తొలగిపోతాయి. అంటే ధనం అనేది ఇంట్లో నిలవ ఉండాలి అన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడూ కూడా biyyam పుష్కలంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా అంటే అందరి ఇళ్లలో biyyam తప్పకుండా ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందికి డబ్బు అనేది సరిగ్గా లేకపోవటం వల్ల biyyam అనేవి ఇంట్లో ఉండవు. అలాంటి వారికి కూడా biyyam అనేవి ఇంట్లో ఉండాలి అన్నా, biyyam ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్క పుష్కలంగా ఉండాలి అన్నా చేతిలో డబ్బు ఉండాలి. చేతిలో డబ్బు ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అలానే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఇవన్నీ మరి ఉండాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క శివరాత్రి రోజున biyyam dabbalo ఇది వేస్తే సరిపోతుంది. ఇక శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. అలానే ఇంట్లో ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేయాలి. ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. దుష్టశక్తులు చెడు శక్తుల నుండి బయటికి వస్తాము అంటే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా స్నానం అనేది నదిలో ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అంటే స్నానం అనేది శివరాత్రి రోజున నదిలో స్నానం ఆచరిస్తే గనక మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోవటమే కాకుండా ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు దుష్టశక్తుల ప్రభావాలు, శని దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాలు అనుకూలంగా ఉండకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ఇక ఈ శివరాత్రి రోజున ఇలా నదీ స్నానం చేయటం వల్ల కోటి దేవుళ్ళ అనుగ్రహం కలిగి కోటి పాపాలు తొలగిపోతాయి. అలానే ఏడు పుణ్య నదుల్లో పుణ్యక్షేత్రాల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అదేవిధంగా శివరాత్రి రోజున మనం తప్పకుండా నది స్నానం చేయాలి. కానీ ఒకవేళ కుదరలేని వారు, నదీ స్నానం చేయలేని వారు ఏవైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ లేదా ఏవైనా నీటిని అంటే నది నుండి తెచ్చుకున్నటువంటి పవిత్రమైనటువంటి నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించవచ్చు. కనుక ఇలా ఎవరైతే శివరాత్రి రోజున స్నానం చేసే నీటిలో ఇవి కలుపుకొని చేస్తారో వారికి అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇక ఈ విధంగా చేసి పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన బిల్వ దళంని సమర్పించి పిండి దీపాన్ని కానీ నారికేల దీపాన్ని కానీ వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరికాయను పగలగొట్టి
ఆ చిప్పలలో దీపం వెలిగిస్తూ ఉంటారు. మూడు దీపాలు అంటే ఒక్కో చిప్పలో మూడు మూడు దీపాలు, మొత్తం అంటే ఒక చిప్పలో మూడు, ఇంకో చిప్పలో రెండు, పూర్తిగా ఐదు దీపాలు వెలగాలి. ఇలా నారికేళ దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగిస్తూ ఉంటారు. ఇక ఈ దీపాన్ని పరమేశ్వరుని ముందు వెలిగించి మీ సమస్యను చెప్పుకుంటే ఆ సమస్య తొలగిపోతుంది. ఇంతకీ మరి శివరాత్రి రోజున biyyam dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. biyyam dabbalo ఇది వేసే ముందు గోమాతకి కొన్ని biyyam తీసుకొని ఆ బియ్యంలో కొద్దిగా బెల్లం కలిపి వాటిని గోమాతకి తినిపించాలి. గోమాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం, కోటి దేవుళ్లతో సమానమైనటువంటిది కనుక గోమాత యొక్క అనుగ్రహం కోసం తప్పకుండా బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యంలో కొద్దిగా బెల్లం కలిపి వాటిని గోమాతకు తినిపించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. తరువాత ఆ బియ్యంలో అంటే ఈ biyyam dabbalo ఒక ముందుగా ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఒక పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. అందులో తొమ్మిది వక్కలను వేయండి. తొమ్మిది వక్కలతో పాటు రెండు నల్ల యాలకులు, రెండు గవ్వలను కూడా వేయండి. రెండు గోమతి చక్రాలు, కొద్దిగా పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన తర్వాత దానిని biyyam dabbalo వేయండి. ఇక శివరాత్రి అయిన మరుసటి రోజు ఉదయాన్నే ఆ మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా శివాలయంలో ఉన్నటువంటి చెట్టుకి దానిని కట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి విముక్తిని పొంది అదృష్టాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ రోజున అంటే శివరాత్రి రోజున biyyam dabbalo ఏది వేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.